కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి దాలియా. ఇంకా ఇక్కడ చూడండి ఆరెంజ్ కలరు చెట్టుకి ఎంత అందంగా ఉన్నాయో. అసలు ఈ అందమైన పువ్వులను చూస్తుంటే ముందు నాకు ఆనందం వేస్తుంది. ఎవరైనా మనకు ఆనందాన్ని ఇస్తారా? ఇవ్వరు. మన నాశనాన్నే కోరుకుంటారు. కానీ మన ఈ పచ్చని తోట మాత్రము మనకు చక్కటి ఆనందాన్ని ఇస్తది. ఇక్కడ రండి, పింక్ కాస్మోస్ చూపిస్తా. పింక్ కలర్ కాస్మోస్, ఇవన్నీ పింకే. ఈ పింక్ కూడా విత్తనానికి వదిలేద్దాం అబ్బా, ఎందుకంటే ఫస్ట్ టైం మన తోటలోకి వచ్చింది కదా, ఇంకా మనం విత్తనం డెవలప్ చేయాలి. ఇక్కడైతే ఈ గోరెంక నాకు తెంపాలంటే అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకంటే అవి తొందర ఆరిపోతాయి, ఎందుకో ఏమో. ఇంకా ఇక్కడ కూడా జర్మనీ పువ్వులు చూడండి, రంగురంగుల జర్మనీ పువ్వులు. మనకి ఈ ప్లేట్ లో పెడితే మనం బతుకమ్మ వేరవలసిన అవసరమే లేదు. చూడండి, బతుకమ్మ వేర్చినట్టే ఉంది కదా మన ప్లేట్ లో పువ్వులు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, సద్దులా బతుకమ్మ ఉయ్యాలో. ఈ రోజు సద్దుల బతుకమ్మ కాబట్టి నేను సద్దుల బతుకమ్మ పాట రెండు లైన్లు అయితే వాడినా, ఎక్కిరించుకోకండి, నాకు వచ్చిన పాట నేను వాడినా. ఇంకా ఇక్కడ కూడా చూడండి, టెడ్డీ బేరీ సన్ ఫ్లవర్, నన్ను దెంపవా అమ్మా అని అడుగుతున్నాయి. బతుకమ్మలో నన్ను కూడా అలంకరించండి అమ్మా అని అడుగుతున్నాయి. ఇంకా ఇవి చూడండి, అందాలకే అందం, ఎంత అందంగా ఉన్నాయో. హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ సద్దుల బతుకమ్మ విజయదశమి శుభాకాంక్షలు. ఈ విజయదశమి ప్రతి ఒక్కరి జీవితాలలో విజయాన్ని చేకూర్చాలని కోరుకుంటూ ఈరోజు బతుకమ్మ పేర్వడానికి కావలసిన పువ్వులు మన తోటలో ఉన్నవి. ఆ పువ్వులన్నీ తెంపుకుందాం రండి. ఈరోజు బంతి పువ్వులు చాలా ఉన్నాయి మన తోటలో. ఈ బంతి పువ్వులన్నీ తెంపుకుందాం. ఈరోజు సద్దుల బతుకమ్మ. ఇంకా ఈ బతుకమ్మ కోసం అయితే బంతి పువ్వులన్నీ తెంపుకుందాం. ఎంగిల్ బతుకమ్మ రోజు తెంపిన బంతి పువ్వులన్నీ మళ్ళీ సద్దుల బతుకమ్మ రోజు తెంపుతున్నా. తోట నిండా బంతి పువ్వులే ఉన్నవి. ఈ రోజుతో లాస్ట్ అన్నమాట బతుకమ్మలు, అందుకనే ఉన్న పువ్వులన్నీ తెంపిద్దాం. చూడండి, తోటలో ఎక్కడ చూడు పువ్వుల వనమే. బతుకమ్మ కోసమే పూస్తున్నట్టున్నాయి ఈ రోజు మన తోటలో పువ్వులు. ఈ బంతి మొక్కలు నేను నాటిందే లేదు, ఎండిన విత్తనాలు మట్టిలో పడతాయి కదా, పడి మొలిచినాయి. ఇక మొలిచినాయి కదా అని నేను అట్లే వదిలేసిన. ఇక మనకైతే ఇట్లా వచ్చినాయి. మళ్ళీ దీపావళికి తెంపుకోవచ్చు. అంటే ఇప్పుడు రెండు క్రాపులు అయితే నేను తెంపుకున్నా కదా, మళ్ళీ ఇట్లే వదిలేస్తే ఈ ఉన్న మొగ్గలన్నీ దీపావళి వరకు మంచిగా పువ్వులు ఇప్పుకుంటాయి.
చెట్ల నిండా బంతి పువ్వులే ఉన్నాయి. పువ్వులే కాదు, కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు ప్రతి ఒక్కటి పండిస్తున్నాం చూడండి మన మిద్దె పైన. మల్బరీ చెట్టుకు ఏమన్నా మల్బరీ పండ్లు ఉన్నాయేమో తెంపుకొని తిందాం. జర ఎండ కొడుతుంది ఈరోజు. నిన్న మొన్న ఒకటే వర్షాలు, పిచ్చి లేచినుండే వర్షాలకి ఈరోజు మంచిగా ఎండ కొడుతుంది. ఇట్లా ఎండిన పువ్వులు ఉంటాయి కదా, మనము చెట్ల పైనే వదిలేసిన పువ్వులు ఉంటాయి కదా, ఇట్లాంటి పువ్వులను మనం తెంపి మట్టిలో వేసుకుంటే చాలు. ఇట్లా అందులోకటి ఇండ్లొకటి ఇండ్లొకటి ఇట్లా వేసినాం అనుకోండి, వాటంతా లవ్వే నారు మొలుస్తుంది. మనం అన్ని మొక్కలకి ఇచ్చినట్టే ఎరువులు ఇస్తాము, అన్ని మొక్కలకి ఇచ్చినట్టే నీళ్లు పోస్తాము. ఇక వాటి టైం వచ్చినప్పుడు అవి మనకి ఇట్లా పువ్వులు ఇస్తాయి. చూడండి, మనం బతుకమ్మ వేర్చడానికి కూడా బయటికి వెళ్లకుండా మన తోటలోనే పువ్వులు వస్తున్నాయి. కాకపోతే బంతి పూలల్లో కూడా మూడు నాలుగు రకాలు ఉన్నవి. పోయినసారి నా తాన తెల్లయి ఉండే, ముద్దయి ఉండే, మ్యారీగోల్డ్ ఉండే. కానీ నేను ఎందుకో ఏమో ఈ పువ్వులవి తెంపి పెట్టను. తెంపి పెట్టి నారు పోసి పెడితేనేమో మనకు అవన్నీ వస్తాయి. ఇక అవే మొలుస్తాయి. కానీ వదిలేస్తే ఇక కొన్ని పోతాయి, కొన్ని వస్తాయి అన్నమాట. ఇంకా ఈ చెట్టుకు చూడండి ఎట్లున్నాయో. ఇంచుమించు ఏడెనిమిది ఉన్నాయి బంతి చెట్లు. ఈ పువ్వులు బతుకమ్మ కోసమే పూసినట్టున్నాయి అనుకుంటా. ఎప్పుడు ఇన్ని పువ్వులు ఉండకపోతుండే నా దగ్గర. అది కరెక్ట్ సీజన్కి వచ్చినాయి అనమాట. ఒకవేళ పూసినా అన్ సీజన్ లో వస్తాయి, కానీ ఇప్పుడు కరెక్ట్ సీజన్కి వచ్చినాయి, బతుకమ్మ పండుగ సీజన్ కు. బొకేల మాదిరే పూసినాయి చూడండి బంతి పువ్వులు కూడా. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి ఇప్పుడిప్పుడు పూస్తున్నాయి, కొన్నేమో ముందు పూసినాయి. ఈ చెట్టుకు చూడండి, చెట్టు నిండా పువ్వులే. ఇవి కూడా అన్ని తెంపుకుందాం. మంచిగా కాడలతోటే తెంపుతున్నా చూడండి.
నాకు తెలిసి ఈ సీజన్ లో బంతి పూలు కూడా ఎక్కువే రేటు ఉంటవి. ఎందుకంటే బతుకమ్మల సీజన్ కదా. మనకు బయట మార్కెట్ లో పూల రేటు ఎంత ఉందో కూడా తెలియదు. ఎందుకంటే మనం పువ్వులు కొనం కదా, పువ్వులు కొనము, కూరగాయలు కూడా కొనము. అందుకే వాటి రేట్లు కూడా నాకు తెలియదు. ప్రతి ఒక్కటి మన తోటలో పండించుకుంటాం కాబట్టి వాటి రేట్లు కూడా మనకు తెలియదు. ఇంకా డిసెంబర్ పువ్వులు చూడండి, నామాల డిసెంబరాలు, వైట్ డిసెంబరాలు చెట్ల నిండున్నాయి చూడండి, భలే ముద్దుగా ఉన్నాయి కదా. ఇట్లా చెట్ల నిండా పువ్వులు ఉంటే మనకి ఎంత ఆనందమో. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా నిన్న మొన్ననే వస్తున్నాయి, అంటే కొత్త మొక్కలు ఇవి. మనం ఇప్పటిదాకా తెంపినాయి పాతయి. ఇక చూడండి బంతి పువ్వులు అయితే ఈ ట్రే నిండి వచ్చినాయి, చూసిరు కదా. ఇంకా మస్తు పువ్వులు ఉన్నాయి. ఈ పువ్వులు కూడా అన్ని తెంపుకుందాం. ఓన్లీ బంతి పువ్వులే తెంపినా. ఇప్పుడు ఇక్కడ దాలియా, గోరింక పువ్వులు, జీనియా పువ్వులు, చాందిని పువ్వులు, జర్మనీ పువ్వులు, అలాగే కాస్మోసు, ఇలా ఎన్నో రకాల పువ్వులు ఉన్నాయి. అవి కూడా కొన్ని కొన్ని తెంపుకుందాం. ఇంకా ఈ దాలియా పువ్వులు కూడా తెంపుదాం. కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి దాలియా. దాలియాలో రెడ్ కలర్ లో రెండు రకాలు ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడ చూడండి, ఇదేమో ముద్ద ముద్దగా ఉంది, ఇదేమో కొంచెం మధ్యలో ఎల్లో వస్తుంది అనమాట. ఈయన్నే రెండు రకాలు ఉన్నాయి దాలియాలో. ఇంకా అక్కడ ఉన్నాయి తెంపుదాం. అన్ని వడలిపోయినాయి చూడండి, అంటే తెంపక వారం పది రోజులు అవుతుంది కదా, కొంచెం వడలిపోయినాయి. ఇంకా ఇక్కడైతే చిన్నగా లేతగా ఉన్నవి దాలియా. ఇంకా ఇక్కడైతే వైట్ చూడండి, వైట్. ఈ దాలియా మొక్కలు కూడా నా ఎత్తు ఎదిగినాయి అనమాట. చూసిరు కదా, దాలియా కూడా మనకు ఒక నాలుగైదు పువ్వులు వచ్చేసినాయి. అలాగే జీనియా కూడా తెంపుకుందాం. చూడండి, జీనియాలో ఆరెంజ్ కలర్ ఉన్నవి, అలాగే పింక్ కలర్ ఉన్నవి. ఇంకా ఇక్కడ చూడండి ఆరెంజ్ కలరు చెట్టుకి ఎంత అందంగా ఉన్నాయో. అసలు ఈ అందమైన పువ్వులను చూస్తుంటే ముందు నాకు ఆనందం వేస్తుంది. ఇలాంటి ఆనందం ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఎవరైనా మనకు ఆనందాన్ని ఇస్తారా? ఇవ్వరు. మన నాశనాన్నే కోరుకుంటారు. కానీ మన ఈ పచ్చని తోట మాత్రము మనకు చక్కటి ఆనందాన్ని ఇస్తది. అందుకే ఎవరిని నమ్మకండి, తోటను నమ్ముకోండి, పచ్చదనాన్ని నమ్ముకోండి. ఇలా పచ్చదనాన్ని నమ్ముకుంటే మనకి ఎంతో ఆనందం దొరుకుతుంది. ఇంకా ఇక్కడైతే పింక్ కలరు, అలాగే రెడ్ కలరు.
ఈ జీనియాలు కూడా ఎంత ఆనందాన్ని ఇస్తాయో మీరే చూడొచ్చు. ఇలా కలర్స్ ఉంటే ఎవరికైనా ఆనందమే కదా. చూడండి మీరు, ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇవన్నీ తెంపేస్తా, ఎందుకంటే చాలా ఉన్నాయి. మన సద్దుల బతుకమ్మ అందంగా తయారు కావాలి కదా. సద్దుల బతుకమ్మ అందంగా తయారైతే మనకి ఎంతో ఆనందం వస్తుంది కదా. మీరు ఇక్కడ కూడా చూడొచ్చు. ఇక్కడ రండి, పింక్ కాస్మోస్ చూపిస్తా. ఇగో పింక్ కాస్మోస్ ఇటు నుంచిరా. ఇగో మన తోటలో పింక్ కాస్మోస్ కూడా ఉన్నాయి చూడండి. ఇగో పింక్ కలర్ కాస్మోస్, ఇవన్నీ పింకే. ఈ పింక్ కూడా విత్తనానికి వదిలేద్దాం అబ్బా, ఎందుకంటే ఫస్ట్ టైం మన తోటలోకి వచ్చింది కదా, ఇంకా మనం విత్తనం డెవలప్ చేయాలి. ఇవి జీనియా అంటే మస్తు మొక్కలు ఉన్నాయి. ఇగో ఇట్లా ఎండిపోతాయి, రాలిపోతాయి, మొలుస్తాయి. అందుకనే వీటిని నేను అంత కేర్ తీసుకోను. ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ మట్టిలోకి వేసేస్తా. వాటి టైం వచ్చినప్పుడు జీనియా మొక్కలు మొలిచి ఇలా చక్కటి పువ్వులు మనకిస్తాయి. అందుకనే ఈ పింక్ కాస్మోస్ తెంపను. చూడండి ఎంత అందంగా ఉందో పింక్ కాస్మోస్. అలాగే ఇక్కడ ఎల్లో కలర్ కాస్మోస్, ఇవి పూసి పూసి లాస్ట్కి అయినాయి అనమాట. ఇంకా ఒక మూడు నాలుగు ఉన్నాయి, తెంపుదాం. ఎందుకంటే అందంగా తయారు కావాలి మన బతుకమ్మ, అందుకనే రంగురంగుల పువ్వులు నేను తెంపుతున్నా. ఇంకా ఇక్కడ చాందిని ఉన్నాయి, ఈ చాందిని కూడా కొన్ని తెంపేస్తా. ఇక్కడైతే ఈ గోరెంక నాకు తెంపాలంటే అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకంటే అవి తొందర ఆరిపోతాయి ఎందుకో ఏమో. ఇంకా ఇక్కడ కూడా జర్మనీ పువ్వులు చూడండి, రంగురంగుల జర్మనీ పువ్వులు చూస్తురుగా బొకేల మాదిరే కనిపిస్తున్నాయి. ఇన్ని రంగుల పువ్వులు తెంపితే బొకేల మాదిరి కనిపించకపోతే ఎట్లా కనిపిస్తాయి చెప్పండి. చూడండి ఇవన్నీ జర్మనీ పువ్వులే. ఒక్కొక్క లైన్ కు ఒక్కొక్క కలర్ పెట్టొచ్చు, ఒక్కొక్క లైన్ కు ఒక్కొక్క రకం పువ్వు పెట్టొచ్చు మన సద్దుల బతుకమ్మ పేర్చేటప్పుడు. ఇక్కడ చూడండి, మనం ఇప్పటిదాకా తెంపిన పువ్వులు బొకెల మాదిరే ఉన్నాయి. బంతి పువ్వులు, దాలియా పువ్వులు, జీనియా పువ్వులు, ఎన్ని రకాల పువ్వులు మనకి ఈ ప్లేట్ లో పెడితే మనం బతుకమ్మ వేరవలసిన అవసరమే లేదు. చూడండి బతుకమ్మ వేర్చినట్టే ఉంది కదా మన ప్లేట్ లో పువ్వులు. బతుకమ్మ బతుకమ్మ వియ్యాలో, సద్దుల బతుకమ్మ వియ్యాలో. ఈ రోజు సద్దుల బతుకమ్మ కాబట్టి నేను సద్దుల బతుకమ్మ పాట రెండు లైన్లు అయితే వాడినా, ఎక్కిరించుకోకండి, నాకు వచ్చిన పాట నేను వాడినా. ఇంకా ఇక్కడ కూడా చూడండి, టెడ్డీ బేరీ సన్ ఫ్లవర్ నన్ను దెంపవా అమ్మా అని అడుగుతున్నాయి. బతుకమ్మలో నన్ను కూడా అలంకరించండి అమ్మా అని అడుగుతున్నాయి. మిమ్మల్ని అందరినీ అలంకరిస్తలేండి, మీరు నన్ను ఇంత సంతోష పెడుతుర్రు, నేను కూడా మిమ్మల్ని సంతోష పెడతలేండి. ఇక ఇక్కడైతే గులాబీలు, వైట్ గులాబీలు, చెట్టు నిండా గులాబీలే చూడండి.
చూసిరు కదా వైట్ గులాబీలు, ఇవి కూడా పోటాపోటీగా వచ్చేసినాయి ఈ రోజు గులాబీలు. అంటే మనం ఇప్పటిదాకా తెంపిన పువ్వులలో వైట్ పువ్వు లేదు, అయితే ఇప్పుడు వైట్ పువ్వు కూడా జోడైపోయింది మన పువ్వులకి. చూసిరు కదా. అలాగే ఇక్కడ కూడా ఇంకా ఈ కలర్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇవి నిన్న మొన్న ఇప్పినట్టున్నాయి, నేను తెంపలేదు. ఎన్నంట తెంపుదు, ఎన్నంట చూతూ, ఎంత పనంతా చేతు, ఉన్న పనంతా నాకే ఉంది. బాబోయ్ ఇన్ని పువ్వులు వచ్చేసినాయి. ఇంకా ఇక్కడ గులాబీలు ఉన్నాయి, గులాబీలు కూడా తెంపుకుందాం. ఇవి పింక్ గులాబీలు. ఈ గులాబీలు పొద్దుగాలు తెంపిన నేను, ఎందుకంటే ఈ రోజు పూజ చేసుకున్నాం కదా, పూజకు తెంపినుంటి. భలే ఉంది కదా కలర్, ఇదైతే భలే ముద్దు అనిపిస్తుంది చూడండి. తెంపేసుకుందాం. ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన కలర్స్. పింకులోనే దగ్గర దగ్గర నాలుగైదు కలర్స్ ఉన్నాయి. డార్క్ పింకు, లైట్ పింకు. ఇగో ఇది చూడండి ఎంత ముద్దుగున్నాయి కదా. చూసిరు కదా, ఎక్కడ చూడు జీనియా పువ్వులే. ఇంకా ఇక్కడ చూడండి ఎట్లున్నాయో జీనియా ఫ్లవర్స్. ఇక్కడ ఒక రకం, ఇక్కడ ఒక రకం, ఇక్కడ ఒక రకం. ఇవి కూడా కొన్ని తెంపుకుందాం. ఇంకా ఇవి చూడండి, అందాలకే అందం, ఎంత అందంగా ఉన్నాయో. నేనైతే ఈరోజు ఈ పువ్వులను తెంపుతుంటే ఎంత ఆనందం వేస్తుందో. ఎందుకంటే ఇన్ని పువ్వులు వండించి నేను బతుకమ్మకి ఇస్తున్నానంటే నాకు ఆనందమే కదా. మన చేతులతో పెంచి ఇలా తెంచి మనం బతుకమ్మకి ఇస్తే ఆనందమే కదా. మరి ఇప్పుడు చూడండి మన పువ్వులు ఎన్ని వచ్చినాయో. మనం బతుకమ్మ పేర్వకుండానే బతుకమ్మ పేర్చినట్టే ఉంది కదా. మరి ఈ రోజైతే మనం ఇన్ని రకాల పువ్వులు తెంపినాం కదా, మరి మీకు నచ్చిందా? మరి మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. బాయ్.